ఫ్రెండ్స్, ఇగో ఈ ఈ ఫ్లైఓవర్ ఎక్కితే గచ్చిబౌలి మొత్తం కనబడుతుంది దాదాపు. అంటే గచ్చిబౌలి ఆ సిగ్నల్ ఏరియా మొత్తం కనబడుతుంది. ఇక డెలాయిట్. రెడ్డి ఏమన్నా బిల్డింగ్లు, అరే రే రే రే. చూడుర్రి ఫ్రెండ్స్, గచ్చిబౌలి సిగ్నల్ దగ్గర ఇది. ఆడు చూడు అంత స్పీడ్ పోతాడు, అంత స్పీడ్ పోకుర్రి మీరు ఎప్పుడు. అగో ఆ బిల్డింగ్లు చూడుర్రి, అగో అవన్నీ.
అందుకే పెట్టిండు.
ఆ, ఆ. ఇగో ఇట్లా ఎందుకు పెట్టిర్రు అంటే ఒక ఐదారేళ్ల కింద ఒక ఫ్లైఓవర్ నుండి కారు కింద దూకింది చూసిర్రా హైదరాబాద్. ఆ బ్రిడ్జిని కూడా చూపిస్తా మీకు. అగో అట్లా కార్లు మీదకి వెళ్ళి దూకుతాయని వేగంగా వచ్చాయని ఇగో అట్లా పెట్టి అడ్డం పెట్టారు. ఆ ఫ్లైఓవర్లు అరే రే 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 ఏమన్నా ఫ్లైఓవర్లు అవి. ఇది వరకు గచ్చిబౌలి సిగ్నల్ దగ్గర దారుణమైన పరిస్థితులు ఉండే ఇక్కడ, ఇది ట్రాఫిక్ విషయంలో. అటు చూడు రే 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 రే.
ఇక ఫ్రెండ్స్ ఇది ఏందో నాకు ఇప్పటికీ అర్థమవుతలేదు. దీన్ని చూడబట్టి నాలుగైదు సంవత్సరాలు అవుతుంది. నాకు తెలిసి ఏదో పవర్ను కంట్రోల్ చేసేదా లేకపోతే పవర్ను సప్లై చేసేదా అది అయి ఉంటది ఇది. ఫ్రెండ్స్ మనం మొత్తానికైతే హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుకి అయితే ఎంటర్ అయినాం. గచ్చిబౌలి గచ్చిబౌలి సిగ్నల్ నుంచి హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు పోయే రోడ్డు స్టార్ట్ అవుతుంది ఇక్కడ. ఈ నుంచి పోతే ఎయిర్పోర్ట్ చక్కగా పోతారు ఇక. ఫ్రెండ్స్ చూసిరా, నానక్రామ్ గూడ, బెంగళూరు, పటాన్చెరు, నాగార్జున సాగర్, విజయవాడ, ముంబై, బెంగళూరు ఇటు పోతుంది అనమాట. అంటే ఈ ఫ్లై ఈ ఔటర్ రింగ్ రోడ్ ఎక్కితే ఏ ఏరియా పోతుంది అనేది ఆ బోర్డు అనమాట. వాస్తవానికి ఔటర్ రింగ్ రోడ్ పైకి ఆటోలు, బస్సులు, ఈ బైకులు, ఈ ట్రక్కులు not allowed. మరి మేము ఎట్లా పోతాం అని మీకు డౌట్ రావచ్చు. ముందు టోల్ గేట్ ఉంటది, ఆ టోల్ గేట్ వరకే బైక్లు ఏమైనా ఆటోలు అయినా పోతాయి. మీరు కనబడితే ఆ ఆటోలు కూడా పోతున్నాయి. ఆ తర్వాత ఎంట్రీ లేదు, వాడు ఎంట్రీ ఇయ్యడు. ఏ ఆ ఉంటది సర్ సర్వీస్ రోడ్ ఉంటది. అయితే మరి ఎట్లా ఎందుకు కట్టిల్లంటే ఔటర్ రింగ్ రోడ్డు పక్కన సర్వీస్ రోడ్డు ఉంటది. సర్వీస్ రోడ్డు కూడా బాగుంటది. ఇక పైసలు కట్టలేని కారు వాళ్ళ కారోళ్ళు సర్వీస్ రోడ్డు పీకెళ్ళి కూడా పోవచ్చు. ఓకే, ఆ ఫెసిలిటీ కూడా ఉంది. ఫ్రెండ్స్ హైదరాబాద్ లోనే అత్యంత ఎత్తైన బిల్డింగ్ అది. ఇప్పటి వరకు ఎత్తైన బిల్డింగ్ ఇప్పటి వరకు అయితే అది. మనం దాని దగ్గరికి పోదాము.
ఓ ఇది కూడా దానికంటే ఇది అసలు లేనే లేదు రెడ్డి. ఫ్రెండ్స్ ఇగో రెండేళ్ల క్రితం ఇగో ఇది లేదు. వా, I'm shocking అసలు. ఇగో మనిషి కూర్చున్నాడు, ఆ బిల్డింగ్ లేనే లేదు అసలు. రెండేళ్ల క్రితం అసలు ఆ బిల్డింగ్ లేదు అసలు. ఫ్రెండ్స్ ఇగో అత్యంత హైదరాబాద్ లో ఇప్పటి వరకు అయితే అతి ఎత్తైన బిల్డింగ్ ఇగో ఇదే. మరి ఇప్పుడు కడుతున్నవి ఇంకా పూర్తి కావాల్సిన ఏమన్నా ఇంకా హైట్ ఉంటాయి కావచ్చు. ప్రస్తుతానికైతే పూర్తయిన బిల్డింగ్లలో ఇగో ఇదే అతిపెద్ద అతి ఎత్తైన బిల్డింగ్ ఇదే నాకు తెలిసినంత వరకు. కానీ ఇప్పుడు కడతా ఉన్నారు ఇంకా, అవి ఇంకా హైట్ ఉండే అవకాశం ఉంటది, ఉండొచ్చు. ఇంకా వాటిని హైట్ కట్టే అవకాశం ఉండొచ్చు. ఫ్రెండ్స్ ఒక నాలుగైదు సంవత్సరాల క్రితము ఒక కారు ఫ్లైఓవర్ మీకెళ్ళి దూకి కింద పడ్డది. ఒక మహిళ మీద పడంగానే మహిళ స్పాట్ డెడ్ అయింది అని మనం టీవీలో ఒక బ్రేకింగ్ న్యూస్ చూసినాం అప్పట్లో. ఒక సెన్సేషనల్ న్యూస్ అది. ఆ బ్రిడ్జి కూడా ఇదే, అది ఎక్కడ పడ్డదో నేను చూపిస్తా. ఓకే.
ఫ్రెండ్స్, ఇగో కారు ఇట్లా ఇట్లా రయ్యన వచ్చింది. ఇగో ఇట్లా వచ్చింది, రయ్యన వచ్చింది, ఇట్లా చాలా ఫాస్ట్ గా వచ్చింది. కంట్రోల్ కాక ఇట్లా ఇగో ఇగ ఈ నుంచి ఎగిరి దూకింది. ఇగో ఇట్లా ఇగో ఈ నుంచి ఇగో ఇట్లా ఎగిరి దూకి ఆ ఇగో అదే ఓ అక్కడ ఆ చెట్టు మీద, అక్కడ కింద ఉన్నది బ్రిడ్జ్ కింద చెట్టు, ఆ చెట్టు మీద పడ్డది. ఆ చెట్టు కిందనే ఆ కింద నుంచి ఒక లేడీ నడుచుకుంటా పోతుంది, ఆమె మీద డైరెక్ట్ పోయి కారు పడ్డది. ఆమె స్పాట్ డెడ్. ఇక బిల్డింగ్ చూసిరు కదా. ఇది కథ, ఇది మన హైదరాబాద్. అయితే ఫ్రెండ్స్ ఇంకా ఉన్నది గచ్చిబౌలి ఏరియాలో, అటు ఇంకా ఇలాంటి బిల్డింగ్ చాలా ఉంటాయి. ఐసిఐసిఐ బిల్డింగ్ అద్దాల మేడాది అదొక బిల్డింగ్ ఉంటది. అటు ఇంకా చాలా ఉంటాయి. అవన్నీ తిరగాలంటే ఇప్పటికీ ఆ దగ్గర దగ్గర రెండు గంటలు అవుతుంది మేము ఏరియాలో ఈ ఏరియాలో తిరగబట్టి. మళ్ళొక వీడియో చేస్తా వీటి మీద. మనం హైదరాబాద్ గురించి ఇంకా పూర్తిగా తెలుసుకుందాము. ఇక మొత్తానికి అయితే ఇగో ఇది సంగతి. ఇంకా అటు Kokapet side financial district side అయితే ఇంకా పెద్ద పెద్ద బిల్డింగ్లు అటు ఇంకా ఉన్నాయి. అవి కూడా మనం చూద్దాము. గండిపేట చెరువు, ఆ ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ని గండిపేట చెరువు అంటారు. అవన్నీ చూద్దాము. ఔటర్ రింగ్ రోడ్ కూడా చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో మళ్ళా కలుద్దాం. బాయ్.